Hello everyone, మీలో ప్రేమ వికసించిన కొద్దీ మీ శరీర సౌందర్యం కూడా వికసిస్తుంది, సౌందర్యం పెరుగుతుంది. అలాగే ప్రేమ వలనే ఆ డబ్బుని ఆకట్టుకోవటం జరుగుద్ది, సంపదను అట్రాక్ట్ చేయటం జరుగుద్ది, ఆరోగ్యాన్ని కూడా సులభంగా పొందుతారు. అలాగే మనం జీవించటానికి కారణమైన మనలోని ఆత్మ ఉంది. దాన్ని సోల్ అంటాం, ఇన్నర్ చైల్డ్ అంటాం, సబ్ కాన్షియస్ మనసు అంటాం, ఆత్మ అంటాం. ఆ ఆత్మని ప్రేమతోనే వెలిగించాలి. ఆ ప్రేమని ఇస్తేనే మనం కోరుకున్న ప్రతిదాన్ని అది అట్రాక్ట్ చేస్తుంది. Welcome to my channel. నా పేరు సురేష్. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలింగ్ పవర్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరాలని, మీలో ప్రేమ పెరిగి ప్రతిదీ మీరు ఆకర్షించాలని ఆ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. ప్రేమలో నుంచే సౌందర్యం జనిస్తుంది. మీరు ప్రేమను వికసించిన కొద్దీ మీలో ఆ సౌందర్యం కూడా వికసిస్తుంది. ఎందుకు అంటే ఆ శరీరం వైబ్రేషన్స్ గురవుతుంది, లేదంటే అనారోగ్యం పాలవుతుంది. జబ్బుతో ఉన్న వారికి ఆ ప్రేమను ప్రసరింపచేస్తే వారు ఆ జబ్బు తాలూకు ఆ డిప్రెషన్ కాకుండా ఆరోగ్యంగా ఉన్నట్టుగా ఆ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎందుకంటే ప్రపంచపు శక్తి ప్రేమే. సృష్టిలోని ప్రాణాన్ని అంతటినీ ప్రేమించే జీవితం ఒక సంపదత్వం అయితే, పరిపూర్ణమైతే ఆ జీవితం సౌందర్యాన్ని, శక్తిని సంతరించుకుని వృద్ధి చెందుతుంది. ఇక్కడ ప్రేమ శక్తికి విరుద్ధమైనది ఏది కూడా లేదు. జీవితంలో ప్రేమ తప్ప మరొక శక్తి లేదు. ఒకవేళ ఆ జీవితానికి ఆ వ్యక్తికి ప్రేమ లేకపోతే అక్కడితో ఆ ఆత్మ అన్ని ఆకట్టుకోవటం ఆపేస్తుందన్నమాట. ఆ ప్రకృతిలోని సౌందర్యం, పువ్వుల సుగంధ సువాసనలు వాసన తెలియదు, ఆహారం రుచిగా అనిపించదు, సరిగ్గా ఎవరితోనూ ఇష్టంగా మాట్లాడరు, అంత ప్రేమ రాదు, కఠినత్వంగా కామ్గా అన్ని కోల్పోయినట్టుగా ఉంటారు. అదే ప్రేమను వికసింపచేస్తే ఆ సుగంధ సువాసనల వాసన తెలుస్తుంది. ఏది తిన్నా దాని రుచిని ఎరుగుతారు, ప్రతి ఒక్కరితో చాలా చక్కగా మాట్లాడతారు. అంటే ఇక్కడ ఆ ఆత్మ వికసింపచేస్తుంది. అంటే మీ జీవితానికి ఒక అర్థాన్ని ఇవ్వాలి. మన జీవితంలో ప్రతి విషయానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది. ఏ సందర్భము ఇది మంచిది, ఇది చెడ్డది అని ముద్ర వేసుకుని రాదు. అన్ని సందర్భాలు తటస్థమైనవే. ఒక ఇంద్రధనుసు, ఒక గాలివాన కూడా మంచివో చెడ్డవో కాదు. అవి కేవలం ఇంద్రధనుస్సు, గాలివానలే. మన భావాలతోనే మనం వాటికి ఈ గుణాలను అంటగడుతున్నాం. ప్రతి విషయానికి మన కోరికలను బట్టే, ఆలోచనలు బట్టే వాటి గుణాలను, అర్థాలను నిర్ణయిస్తున్నాము.
ఒక ఉద్యోగం మంచిది చెడ్డది కానే కాదు, అది కేవలం ఉద్యోగం అంతే. దాని పట్ల మీ ఏహ్యభావమా ప్రేమ అనేది మీరు చూపించిన దాన్ని బట్టే అది మీకు అనుకూలంగానో చెడుగానో జరుగుతుంది. అట్లాగే ఏ బాంధవ్యము, ఏ యొక్క రిలేషను మంచిదో చెడ్డదో కానే కాదు, దానిని మీరు చూసే తీరులోనే మీరు వ్యక్తం చేస్తే మంచో చెడో ఆ దాన్ని బట్టే అది తిరిగి మీకు అనిపిస్తుంది. ఇక్కడ మీరు ఏదని అనుకుంటారో దాన్ని పొందుతారు. సృష్టిలో మీరు దేన్ని ఆకర్షించాలన్నా మీ హృదయం సరిచేసుకుంటే వ్యక్తిగత జీవితం సంస్కారవంతం అవుతుంది. అలాగే వ్యక్తిగత జీవితం సంస్కారవంతమైతే గృహ జీవితం క్రమబద్ధమవుతుంది. గృహ జీవితం క్రమబద్ధమైతే జాతి జీవనం సక్రమం అవుతుంది. జాతి జీవనం సక్రమంగా ఉంటే ప్రపంచమే శాంతిమంతం అవుతుంది. ఇక్కడ మీరు ప్రేమను వికసించ కొద్దీ ఈ సౌందర్యం, శరీర సౌందర్యం పెరగటమే కాకుండా ఈ భూమిలో, ఈ ప్రకృతిలో ఉన్న ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తుంది. మీకు విజయాన్ని వచ్చేలా చేస్తుంది, అపజయాన్ని తీసివేస్తుంది. ఎందుకంటే మనలోని ఆత్మ కేవలం ప్రేమనే కోరుకుంటుంది. ఆ ప్రేమను తీసుకున్నది అది అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. మారి దేన్నైనా, డబ్బునైనా, మీకు కావలసినటువంటి దేన్నైనా అట్రాక్ట్ చేస్తుంది. అట్లా మీరు ఏం చూపిస్తారో, ఎవరితో సావాసం చేస్తారో వారి లక్షణాలన్నీ కూడా 6 నెలలకి వస్తాయి. కాబట్టి మీరు ఎన్నుకునే ఆలోచన సరిగ్గా ఉండాలి. జబ్బుతో ఉన్న వారి దగ్గర కూర్చుని అదే పనిగా చూస్తూ ఉంటే దాన్ని అట్రాక్ట్ చేస్తుంది ఆత్మ. ఆరోగ్యకరమైనటువంటి ఆ సిచ్యువేషన్ ఊహించుకుంటూ సంపూర్ణ ఆరోగ్యంతో గంతులు వేస్తూ స్లిమ్గా, అందంగా, కళాకాంతితో ఉన్నట్టుగా ఆలోచిస్తే దాన్నే అట్రాక్ట్ చేస్తుంది. మనం దేన్ని చూపిస్తామో దాన్ని అట్రాక్ట్ చేయటమే దాని పని. అంటే మనం ఒక కమాండ్ ఇస్తే దాన్ని నిజం చేయటమే దాని పని. మనం ఇది బాలేదు అంటే బాగోనట్టుగా చేస్తుంది. ఇక్కడ అత్యున్నతమైన ప్రేమ ఎక్కడుంటుందో అక్కడే అద్భుతాలు జరుగుతాయని విల్లా ఖాదర్ చెప్తున్నారు. ఇక్కడ మనం కోరుకున్న విధంగా మన ఆరోగ్యం ఉండాలంటే మనలో ప్రేమ భావన ఉండాలి. ఎంత జబ్బులో ఉన్నా సరే ఆరోగ్యం గురించి మంచి కోరికలతో ఆశాభావంతో ఉంటే తప్పకుండా ఆరోగ్యం మెరుగుపడుతుంది. కానీ ఇప్పుడున్న స్థితిలో మానవాళి ఏం చేస్తున్నారు? అనారోగ్యం రాగానే దాని గురించి విపరీతంగా మాట్లాడుతుంటారు. ఇట్లా సడన్గా అట్లా వచ్చింది అని చాలా మందికి ఫోన్లు చేసి చెప్తూ ప్రతిరోజు దాన్నే మాట్లాడుతుంటారు. అదేమవుతుంది? కొండలాగా పెరుగుతుంది, తగ్గకపోగా పెరుగుతుంది. ఇక్కడ మనమే అట్రాక్ట్ చేస్తున్నాం, అనవసరమైన అఫర్మేషన్ మాటలు మాట్లాడుతున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలనుకున్న వ్యక్తి ఆరోగ్యాన్ని చూడాలి. గతంలో చాలా హెల్దీగా తిరిగి ఉంటారు, దాన్ని ప్లే చేసుకోవాలి మైండ్లోకి.
అలా ఉన్నట్టుగా, ఈ అనారోగ్యమే లేనట్టుగా ఆ ఆరోగ్యకరమైన స్థితిని ఊహించుకుని I'm sorry, please forgive me, thank you, I love you అంటూ 108 టైమ్స్ ఆ ఆరోగ్యకరమైన స్థితినే చూస్తూ ఇది శుద్ధ అయిపోయినట్లుగా చాలా హ్యాపీగా చెప్పినప్పుడు ఆ స్థితికి చేరుకుంటారు. తెలియకపోతే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు ద్వారా ఇంకా అనేక రహస్యాలు జీవితం పట్ల అత్యద్భుతంగా ఎదగటానికి ప్రేమను నింపుకొని ఎప్పుడు కళాకాంతితో ఆరోగ్యకరంగా ఈ ప్రపంచంలో దూసుకుపోయేలాగా చాలా ఈజీగా అనేక విషయాలు నేర్చుకుని ఆ స్థితిని మార్చుకోవచ్చు. అంటే మనం దేన్ని ఆకర్షిస్తామో దాన్ని పొందుతున్నాము. ఇప్పుడు ఒక జాబుని ఆకర్షించాలన్నా, జీవిత భాగస్వామిని ఆకర్షించాలన్నా, ఆరోగ్యాన్ని కోరుకోవాలన్నా, క్రియేషన్ బుక్లో రాసుకోవాలన్నా, మీలాగా మరెవరు ఎదగని ఆ స్టేజ్కి వెళ్ళాలన్నా ప్రతి దానికి ఆ యొక్క విధానం తెలియాలి. ఎలా రాసుకోవాలి, ఎలా అఫర్మేషన్ చేయాలి, ఎలా విజువలైజేషన్ చేసుకోవాలి, అంత ప్రాణం పెట్టేలాగా ఎలా ఆ భావాలను కోరికలను పెంచుకోవాలి అని అవన్నీ అర్థమైనప్పుడు జీవితానికి చాలా ఈజీ మార్గం ఏర్పడుతుంది. అన్నిటిని పొందే ఆలోచనలు పెంపొందించుకుంటారు. ప్రేమ ప్రేమను పొందుతుంది అని సెయింట్ టెరీసా ఆఫ్ ఎవిలా చెప్తున్నారు. అంటే ప్రేమ లేకపోతే ఆ మొక్క కింద వాటర్ లేకపోతే అది ఎలా ఎండిపోతుంది, అలా మనిషి మారిపోతారు అంటుంది, వాడిపోయినట్లుగా. మీ హృదయ శక్తి ఒక విధంగా మనిషి ఒక సూక్ష్మ ప్రపంచం లాంటి వాడు కనుక మనిషి ఎలాంటి వాడో ప్రపంచం కూడా అలాగే ఉంటుంది. మన శరీరం లోపల చిత్ర సౌరమండల చిత్రాన్ని పోలి ఉంటుంది. ఆ చిత్రం కూడా అంటే మన శరీరంలో ఒక చిత్రం సౌరమండల చిత్రాన్ని పోలి ఉంటుంది. మన హృదయం ఈ సౌరమండల కేంద్రంలోని సూర్యుని వంటిదనమాట. మన అవయవాలు వివిధ గ్రహాలు పరస్పర సామరస్యంతో ఒక సమతూకములో ఉండటానికి ఆ గ్రహాలు సూర్యుని మీద ఆధారపడినట్లే మన శరీర అవయవాలన్నీ కూడా ఆ గుండె మీద ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మన భూమి కూడా సూర్యుని చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తాను తిరుగుతుంది. మిగతా గ్రహాలన్నీ కూడా సూర్యుని చుట్టూ తిరుగుతున్నాయి. ఇక్కడ మన దేహం లోపల ఆ గుండె చుట్టూ రక్తనాళాలన్నీ ప్రతి అవయవం కనెక్షన్ కలిగి ఉంది. అందుకనే ఆ సూర్యమండల వ్యవస్థతో పోల్చారు. మన హృదయంలో ఉండే ప్రేమ, కృతజ్ఞత మరియు ప్రశంస మన శరీరపు రోగ నిరోధక శక్తిని అవి పెంపొందిస్తాయి. అంటే ఆ రక్తనాళాల ప్రసారం ద్వారా ఆ ఆరోగ్యాన్ని అవి చూపిస్తాయి. ముఖ్యమైనటువంటి రసాయనిక ఉత్పత్తిని కూడా పెంచుతాయి. భౌతిక శక్తిని, ఉత్సాహాన్ని మెరుగుపరుస్తాయి. హార్మోన్స్లోని అటన్నిటిని కూడా, హార్మోన్స్లోని అన్ని కూడా ఒత్తిడిని తగ్గిస్తాయి.
మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో కూడా గ్లూకోజ్ లెవెల్స్ని క్రమబద్ధీకరిస్తాయి, రక్తపోటును నియంత్రిస్తాయి, ఆదుర్తను, ఆందోళనను, అపరాధ భావాన్ని తగ్గిస్తాయి అని ఈ కాలిఫోర్నియాలోని హార్ట్ మాద్ ఇన్స్టిట్యూట్ వారు ప్రయోగాత్మకంగా కొన్ని వందల మంది పేషెంట్లలో ఇదంతా టెస్టులు చేసి నిరూపించారు. ఎందుకని ఆ ప్రేమ లేకపోతే ఆ వ్యక్తులు ఎలా ఉన్నారు, ప్రేమ కలిగిన వాళ్ళు ఎలా ఉన్నారు, ప్రేమ కలిగిన వాళ్ళు ఆ గుండె రక్త ప్రసరణ మిగతా భాగాలకి ఆ రక్త ప్రసరణ ఎలా సాగుతుంది అడ్డంకులు ఏర్పడకుండా, ప్రేమ లేని వాళ్ళల్లో ఆ రక్త ప్రసరణ ఎలా సాగుతుంది, వీటన్నిటిని కూడా రెండు రకాలుగా కొన్ని వందల మీద వాళ్ళు వందల మంది మీద పరిశోధనలు చేశారు, కొన్ని నెలల పాటు చేశారు. ఈ కాలిఫోర్నియా, అమెరికాలోని కాలిఫోర్నియాలోని హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ వారు ఈ ప్రయోగాలు చేశారు. చేసి ఆ ప్రేమ భావనలు గుండె కొట్టుకునే వేగాన్ని కూడా క్రమబద్ధీకరిస్తాయని ప్రయోగాత్మకంగా నిరూపించారు. గుండె తాలూకు అయస్కాంత క్షేత్రం మెదడు అయస్కాంత క్షేత్రం కన్నా 5000 రెట్లు శక్తివంతమైనదని కూడా హార్ట్ మ్యాథ్ సంస్థ నిరూపించింది ప్రయోగాత్మకంగా చేసి. ఈ క్షేత్రం మన శరీరం నుంచి ఎన్నో అడుగుల దూరానికి చేరుతుందని ఆ సంస్థ ఆ ప్రయోగాల్లో చూసింది, నిరూపించింది వాళ్ళ మీద టెస్టులు చేసి. అంటే మరికొందరు శాస్త్రవేత్తలు మన శరీరం ఆరోగ్యంపై ప్రేమ భావాన్ని అది ఉపయోగిస్తుంది, ఆ శరీరం అంతా కూడా ప్రేమ ద్వారానే ఆ అవయవాలని పనిచేస్తున్నాయని చెప్పి నిరూపించారు. వాళ్ళు నీళ్లతో ప్రయోగాలు చేశారు. నీళ్ళకి కూడా ఆరోగ్యానికి సంబంధం ఏమిటి అంటే మన శరీరంలో 70% వాటర్ ఉంది, మన తల లోపల మెదడులో 80% నీళ్లే ఉన్నాయి. సానుకూలమైన భావనలకు, ప్రేమ, కృతజ్ఞతల వంటి భావనలకు కూడా నీటి శక్తి స్థాయి పెరుగుతుంది, దాని నిర్మాణం కూడా మారుతుంది, అది పరిపూర్ణంగా సామరస్యపూర్వకంగా తయారవుతుందని జపాన్, రష్యా, యూరప్, యునైటెడ్ శాస్త్రవేత్తలు నిరూపించారు. అందుకని మనం వాటర్ తాగేటప్పుడు అఫర్మేషన్ చెప్పుకొని మీ కోరిక ఏంటో చెప్పుకొని తాగమని చెప్పాం. ఎందుకంటే ఈ శాస్త్రవేత్తలంతా కూడా United States of America, NASA వాళ్ళు, రష్యా సైంటిస్టులు, యూరప్ ఆ సైంటిస్టులు, జపాన్ వాళ్ళు, ఆ దేశపు సైంటిస్టులు ప్రయోగాత్మకంగా నిరూపించారు. ఎందుకంటే సముద్రపు వాటరు అమావాస్య ఆ రోజుల్లో హెచ్చు స్థాయిలోకి ముందుకు వస్తుంది, పౌర్ణమి ఆ రోజుల్లో చేంజెస్ జరుగుతాయి. ఆ విశ్వం నుంచి ఎనర్జీ లెవెల్స్ అన్ని కూడా సముద్రం మీద పడి ఒకేసారి ఉప్పొంగుతుంది అన్నట్టు ముందుకు వస్తుంది కొన్ని కిలోమీటర్ల మేర. ఈ చేంజెస్ జరుగుతాయి. వాటర్లో ఆ శక్తి ఉందన్నమాట, అది తీసుకుంటుంది. అందువల్ల మన శరీరంలో 70% వాటర్ ఉండటం ద్వారా, మైండ్లో 80% వాటర్ ఉండటం ద్వారా, మన తాగే వాటర్ని మన బాడీలోకి పంపించడం ద్వారా ఆ చేంజెస్ జరుగుతాయి. ఆ తాగేటప్పుడు మీ కోరికని ఇష్టంగా చెప్పాలి, ఆ వాటర్ చూస్తూ అది తీసుకుంటుంది అనమాట. అట్లా ఆ పరిశోధకులు, శాస్త్రవేత్తలు కనిపెట్టారు, ప్రయోగాత్మకంగా నిరూపించారు.
మనలో సానుకూల ఆలోచనలు పెంపొందిన కొద్దీ మనలోని ఆ నీరు మరింత సామరస్యపూర్వకంగా శాంతితో ఉంటుందట. ద్వేషం, కోపం వంటి ఆ చెడు లక్షణాలు కలిగినప్పుడు నీటి స్థాయి కూడా తగ్గిపోతుందంట. ఆ నీటి నిర్మాణం విధ్వంసానికి గురవుతుందంట. చూడండి ఆ ప్రయోగాలు ఎలా సక్సెస్ అయ్యాయో. మానవ ఉద్వేగాలు నీటిని ప్రభావితం చేస్తున్నాయని తెలిసినప్పుడు మీ కోరికలు మీ ఆరోగ్యాన్ని ఎంత ప్రభావితం చేస్తాయో ఊహించండి. మన దేహ కణాలు ఎక్కువగా నీటినే కలిగి ఉంటాయి. ప్రతి కణములోనూ కేంద్రం ఆ నీరే. అంతేకాదు, కణాలన్నిటికీ బయట ఒక నీటి పొర ఉంటుంది. ప్రేమ, కృతజ్ఞతలు మీ ఆరోగ్యాన్ని నిలిపి ఉంచటానికి ఎంత తోడ్పడతాయో చూశారు కదా ఈ వాటర్ ద్వారా. మీలో ప్రేమ భావన కలిగినప్పుడు మీ శరీరంలో ఉండే ప్రతి ట్రిలియన్ కణాలు ప్రభావితమవుతాయి. అందుకని పరిపూర్ణమైన ఆరోగ్యానికి ఆ ప్రేమ శక్తిని ఎలా ఉపయోగించాలో ఇప్పుడు నేర్చుకోండి. అత్యున్నతమైన ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడే అద్భుతాలు జరుగుతాయంటున్నారు. ఇక్కడ మనం ప్రేమతోనే సృష్టించబడ్డాము. ఎలా సృష్టించబడ్డాము? ఒక స్త్రీ పురుషుడు ఇష్టపడిన తర్వాత, ఒకటిగా ఏర్పడిన తర్వాత, ఆ ఒకటిగా ఏర్పడేటప్పుడే ప్రేమ. ఆ ప్రేమ ద్వారానే ఆ శిశువు జన్మించాడు. ఈ ప్రేమ ద్వారానే ఆత్మ మనలోకి వచ్చింది. ప్రేమ ద్వారానే అన్ని ఆకర్షిస్తుందని చెప్పి ప్రయోగాత్మకంగా లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా వాలెస్ డి వాటిల్ అన్న ఆయన 100 సంవత్సరాల క్రితమే తనే స్వయంగా పరిశోధనలు చేసి ప్రయోగాత్మకంగా తన మీదే ప్రయోగం చేసుకున్న తర్వాత ఇది పనిచేస్తుంది అని నిరూపించిన తర్వాత ఈ ప్రపంచంలోకి లా ఆఫ్ అట్రాక్షన్ వదిలిపెట్టారు. మనం కోరుకున్నది ఏదైనా సరే ఇష్టంతో ప్రాణం పెట్టేస్తే అది కదలటం మొదలవుతుంది. అది ఎంత ఖరీదైనా కానీ భయపడకూడదు. భయాన్ని కలిగి ఉంటే మరణానికి దారితీస్తుంది. ప్రేమను నింపుకోవాలి ఆ ప్లేసులో. దేనికి భయపడటానికి ఇక్కడ మనం రాలేదు. ఏదైనా పొందటానికే అర్హత ఉంది. ఒక జాబులో ప్రమోషన్ కానీ, ఒక అప్పుల నుంచి బయటపడడానికి కానీ, ఒక లైఫ్ పార్ట్నర్ని కోరుకోవటం కానీ, ఒక ఇల్లు కోరుకోవటం ఎంత ఖరీదైనా సరే, ఒక కారు కోరుకోవటం, what ever it is, అది పొందే హక్కు మీకుందని చెప్తుంది యూనివర్స్. మీరు నమ్మాలి. అన్ని దారులు మూసుకుపోయినాయండి, నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంటారు. ఒక్కొక్కటి ఓపెన్ అవుతాయి మీ ప్రేమను నింపుకున్నప్పుడు. మీరు విశ్వసించినప్పుడు అద్భుతాలు జరుగుతాయి. మీరు నమ్మాలి. ఆ విశ్వశక్తికి కృతజ్ఞతల పరంపర కొనసాగించండి. మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదీ పొందాలని ప్రత్యేకంగా విశ్వాన్ని కోరుకుంటున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే షేర్ చేయండి. Thank you so much.